డబ్బులు ఎలాగైనా సంపాదించాలిరా, ఏం అర్థం కావట్లేదు. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేద్దాం. హలో మహి, ఎక్కడున్నావురా?
హలో, ఇంటికాడ ఉన్నారా?
మనం ఉండే ప్లేస్కి రారా.
సరేరా.
హలో విక్కీ, ఎక్కడున్నావురా?
హలో, గ్రౌండ్ కాడ ఉన్నారా?
మనం ఉండే ప్లేస్కి రారా.
సరేరా.
హలో సంతోష్, ఎక్కడున్నారా?
హలో, ఇంటికాడ ఉన్నారా?
మనం ఉండే ప్లేస్కి రారా.
సరేరా.
ముందుగా అనిపిస్తుందిరా, డబ్బులు లేవు. డబ్బులు ఎలాగైనా సంపాదించాలిరా, ఏం అర్థం కావట్లేదు. ఎలాగైనా డబ్బులు సంపాదించాలి.
డబ్బులు ఎందుకురా?
డబ్బులు ఎందుకంటావేంట్రా? ముందాగటానికి ఎలాగైనా డబ్బులు సంపాదించాలి. ఎవరినైనా అడుగుదామా లేదంటే దొంగతనం చేద్దామంటారా? చెప్పరా.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్పమంటావా?
ఏంట్రా అది?
లేదురా మామ, బాగా సంపాదించిన నాన్నలు ఉంటారు కదరా, వాళ్ళు ఎప్పుడు చూసినా ప్రార్థన ప్రార్థన అంటూ ఎంజాయ్ చేయరు. కానీ అలాంటి వాళ్ళు ఒకరిని పట్టుకుంటే మన లైఫ్ సెట్ రా మామ. ఎవరు ఉన్నారంటావా?
దాన్నే ఉంది మామ, నా బెస్ట్ ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి డ్యూక్ బైక్, బుల్లెట్ బైక్ అన్నీ ఉన్నాయిరా.
ఎవడురా వాడు? వాడి పేరు చెప్పరా మామ, వాడి పేరు చెప్పరా.
నా బెస్ట్ ఫ్రెండ్ పౌలు మామ.
అరే ఎవడురా వాడు? మన చిన్నప్పుడు క్లాస్మేట్ వాడేనంటారా పౌలు. పిలువురా మామ, మాట్లాడదాం. పిలువురా, మాట్లాడదామా మామ.
చా, మా నాన్న ఉన్నాడు, ఎప్పుడు చూసినా నాకే పనులు చెబుతుంటాడు. మా అన్నయ్య ఉన్నాడుగా, వాడికి చెప్పొచ్చుగా. నేను ఎప్పుడు ఇంతే, ఎప్పుడు మాడతాడో ఏంటో.
హలో,
హలో మామ, బాగున్నావారా?
బాగున్నా మామ, ఎక్కడున్నావురా?
నేను ఇంటికాడ ఉన్నారా?
సెంటర్కి రారా.
సరేరా.
హాయ్ రా మామ, బాగున్నావారా?
బాగున్నా మామ, ఏందిరా ఇలా అయిపోయావు?
మీకేంట్రా, మీరు బాగానే ఉన్నారు, కావాల్సినది చేస్తున్నారు, తినాలనుకున్నది తింటున్నారు. నా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి అర్థం కావట్లేదురా మామ.
నీకేంట్రా మావ, నువ్వు రిచ్ కిడ్ కదరా.
అంత లేదురా మామ, నేను కాదురా రిచ్ కిడ్, మా నాన్న. ఆయన చెప్పినట్టే చేయాలి, నచ్చినట్టే చేయాలి, కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి. నా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి అర్థం కావట్లేదురా.
మావా, మీ నాన్న దగ్గర ఉన్న రోజులు నీ బ్రతికించారా. ఎప్పుడైతే బయటకు వస్తావో అప్పుడు నీ లైఫ్ నువ్వు చూస్తావురా మావా.
ఏం చేయాలరా మామ?
ఏం లేదురా మావా, ఆస్తి తీసుకొని మీ నాన్న వదిలేసి వచ్చారా బయటికి, అప్పుడు చూస్తావురా నీ లైఫ్ అంటే ఏంటో, లోకంలో ఉన్న ఎంజాయ్మెంట్ మొత్తం చూపిస్తావురా మావా.
ఆ సరే మామా.
మమ్మల్ని నమ్ముతున్నావంట్రా? నా మాటలు నమ్ముతున్నావంట్రా?
ఆ నమ్ముతున్నా మామా, ఇక మీదట మీరే నా బెస్ట్ ఫ్రెండ్స్.
అయితే వెళ్ళు మావా, వెళ్ళు, వెళ్ళి ఆస్తి తీసుకొని రాపో, ఇక్కడే ఉంటాం.
ఆ సరే మామా. అబ్బా, ఇప్పుడు మా నాన్నని ఆస్తి ఎలా అడగాలి? తిడతాడేమో ఎలాగా. ఏదైతే అదైంది, పోయి అడుగుదాం. ఎలాగైనా అడగాల్సిందే. మా నాన్న ఇక్కడే ఉన్నాడు, ఎలాగలా అడగాలి.
పౌలు, ప్రార్థన చేసుకున్నావా?
ఆ నువ్వు ఉండు నాన్న, నేను తర్వాత చేసుకుంటాను.
ఏంట్రా తర్వాత చేసుకునేది? కాలేజీకి వెళ్ళావా?
ఆ వెళ్ళలేదు. ఏంటి నీకు ఇప్పుడు ఏమైనా అవసరమా?
ఏంట్రా అలా మాట్లాడుతున్నావు?
నా తోటి వారందరూ ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వేమో బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో అంటే విసిగిస్తావు. నా వల్ల కాదు నాన్న,
ప్రార్థన చేసుకోవాలిరా, ప్రార్థన చేసుకుంటేనే.
నా వల్ల కాదు నాన్న. నా ఆస్తి ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
ఏంటి?
నా ఆస్తి నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతాను నా ఇంట్లో నుంచి.
ఆస్తి ఏంట్రా?
వద్దు నాన్న, నువ్వేం చెప్పొద్దు, అవన్నీ వద్దు. నా ఆస్తి నాకు కావాలి నాన్న.
ఒక్కసారి ఆలోచించు.
లేదు నాన్న, నా ఆస్తి నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతా ఇంట్లో నుంచి, లేదంటే చనిపోతా నాన్న.
ఎవర్రా నీకు ఇవన్నీ చెప్పింది?
తెలియదు నాన్న, నాకు అవన్నీ వద్దు. నా ఆస్తి నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
ఒక్కసారి ఆలోచించు.
లేదు నాన్న, నా ఆస్తి నాకు కావాలి.
సుబ్బయ్య,
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
పౌలు, ఒకసారి ఆలోచించు.
లేదు నాన్న, నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చేయి.
వెళ్ళి ఆస్తి పత్రాలు తీసుకొని రా.
అయ్యగారు
నా ఆస్తి నాకు దక్కబోతుంది.
ఇదిగోండి అయ్యగారు.
ఒక్కసారి ఆలోచించు.
లేదు నాన్న, నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చేయి.
ఇక నీ ఇష్టం.
నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చేశాడు. రేపటి నుంచి నేను స్వేచ్ఛగా ఉండొచ్చు.
ఏంట్రా వాడు ఇంకా రాలేదు?
అదే మావా నేను ఆలోచిస్తున్నాను, వస్తాడంటావా? నాకైతే డౌటేరా, వాళ్ళ నాన్న మాటలు లొంగిపోయాడేమో రా. వస్తాడంటావా? ఆస్తి తెస్తాడంటావా?
అరే వాడి మీద నాకు నమ్మకం ఉంది మామ, వాడు ఎలాగైనా ఆస్తి తీసుకొని వస్తాడు రా వాడు.
వాడు రాడేమో రా అసలుకి.
తెచ్చావా మావా? చూయించురా, చూయించు.
ఇదిగోండి మావా.
మొత్తం 2 లక్షలు రా మావా, ఎంజాయ్ చేద్దాం రా మావా. అయ్యో మావా గ్రేట్ రా నువ్వు, ఎప్పటికైనా సంపాదిస్తావని మాకు తెలుసురా, నీ గురించే రా మాట్లాడుకుంటున్నావు. మొత్తానికి ఆస్తి సంపాదించేసావు. ఈ శుభ సందర్భంలో ఏం చేద్దాం? పబ్బుకు వెళ్దాం రా, అందరం తాగుదాం, ఎంజాయ్ చేద్దాం, ఊగుదాం.
నాకేం తెలీదు, మీరే ఇప్పుడు చూసుకోవాల్సిందంతా.
పదండ్రా పబ్బుకు వెళ్దాం.
మామ మీ నాన్న అలా ఇస్తాడు రా ఆస్తి, ఎలా ఇచ్చాడు?
ఏదో మావా భయపడ్డాను కానీ వెళ్ళాను, ఇచ్చాడు.
అరే మామ నాకు 90 కావాలరా.
ఏ నాకేం తెలియదురా, మీరు ఎంత పోస్తే అంత తాగుతా.
మామ ఫుల్ అంటారు ఎలా ఉండిద్దిరా ఫుల్ అంటే?
ఒరే మీకే తెలుసు కదరా.
మామ ఏందో ముందు అయితే వాంతి అయిద్దంట, విరోచనాలు అవుతాయంట, భయం వేస్తుందిరా మామ. తాగుదామా వద్దా?
ఒరే ఇన్ని రోజులు నుంచి తాగుతున్న వాళ్ళు మీకు తెలియదంటరా.
తెలుసు మామ తెలుసు, తాగండ్రా. చేస్. మామ నీకేం తెలుసురా?
ఏంది మామ ఇది ఎట్టుంది
మీరేంద్ర ఇట్లా చేస్తున్నారు? నన్ను అడుగుతారేంట్రా, మీరే కదా రోజు తాగుతుంది.
మామ? వాంతి వచ్చినట్టుందిరా
నన్ను భయపెట్టమాకండ్రా.
మామ, భయం వేస్తుందిరా
సరే ఎలాగోలా తాగండి.
అరే మామ నాకు 90 భయం అంటే ఏందిరా, కొంచెమే పోసారు. పోయిరా మామ పోయి.
మామ. గ్లాస్ నిండా పోయకుండా కొంచెం పోసారిందిరా నాకు.
పోసుకుంది నువ్వే కదరా.
మామ మీరు మళ్ళీ బాధపడతారేమో అని పోయలేదురా.
సర్లే తాగురా.
తాగండి మామ. నెక్స్ట్ ఏం చేద్దాం?
మామ నెక్స్ట్ సిగరెట్ తాగుదాం మామ.
సర్లే కానీ కొంచెం డీజే పెట్టుకుని ఎగురుతాం మావా.
ఎగురుదాం మామ.
మావా సర్లే సర్లే మావా, నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
మామా ఇగోండి సిగరెట్లు.
పౌలు ఇదేంటి అంటావురా మామ?
ఏ మీరు ఏందిరా ఇట్లా చేస్తున్నారు? రోజు తాగే వాళ్ళు మీకు తెలియకుండా నన్ను ఎట్రా? ఏంటి ఎంత పడుకుందైనా
దీని పేరు మీద ఏదో ఉందిరా.
ఏంటిది?
ఏందిరా మామ ప్యారిస్ బొమ్మ వేసింది దీనిపైన? ఒరే దీనిపైన ప్యారిస్ బొమ్మ ఉందిరా రే.
కింగ్ కింగ్ రా కింగ్.
కాదురా కింగ్ అనరా.
ఒరే ఒక్కొక్కడు ఒక్కొక్క పేరు చెప్తాడు, ఏంది సరిగ్గా చెప్పండి రా స్వామి.
అరే విక్కీగాడు బీడీ తెచ్చుకున్నాడు చూడండి.
ఏ బీడి
సర్లే తాగండి మావా.
అరే మామ ఏందిరా సిగరెట్ సుబ్రా కొట్టుకాడ తెచ్చేయిందిరా, మడతపడి ఉంది.
కాదు మామ,
ఇది ఫారెన్ నుంచి తెప్పించాం, మేము నమ్మాలి.
చంద్ర కొట్టుకొని తెచ్చావురా.
మామ ఇది స్టాక్ అయిపోయింది మామ.
మావా ఇది బావుట బీడి అన్నట్టుందిరా.
అట్లాంటివి అయితేనే రా పొగొచ్చేది.
సర్లే తాగండి. ఇదేంది మావా చేదుగా ఉంది మావా?
మేమేమన్నా రోజు తాగుతున్నాం అంటారా మా? అలవాటు అయిపోతుంది, తాగు మా, భలే ఉంది మా, తాగుతుంటే పొగ భలే వస్తుంది.
మామ ఇది నీకోసమే ఫారెన్ నుంచి తెప్పించాం బ్రాండ్ ఇది. తాగు మామ తాగు.
మా వాడి మాటలు నమ్మమాకరే, వాడు ఎన్ని అబద్ధాలే.
నిలబడి మాట్లాడలేకపోతున్నారా?
ఇప్పుడే పడిపోతే ఎట్రా? ఇంకా ఉన్నాయిరా, చాలా ఉన్నాయిరా.
లే మామ లే.
అమెరికా వెళ్దాం లేరా, అమెరికా.
చాలా thanks మామ నీకు బీడీ ఇప్పించినందుకు.
సర్లే మావా, ఈరోజు ఇంటికి వెళ్ళి రేపు చూసుకుందాంలే.
మావా మావా నాకు తెలిసిన చోటు ఉంది మావా, ఆడన్నీ కంపెనీలు మందులు ఉండేరా, తాగుదాం రా, ఒకసారి ట్రై చేద్దాం రా.
సరే మామ పాండి, రేపు వెళ్దామా?
వెళ్దాం రా మావా, కొన్ని రోజులు ఇంటి దగ్గర ఉండి మళ్ళీ వద్దాం రా.
మామ ఎల్లుండి వచ్చినప్పుడు ఎక్కడికో తీసుకెళ్తా అన్నావు.
మావా ఇదిగో మావా, ఎదురు అల్లది వాళ్ళు అక్కడ కనపడుతుందా? ఆ షాపు దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళామనుకో, అక్కడ ఒక ఆయన ఉంటాడు, లడ్డుగాను బొడ్డుగా ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక 100 ఇచ్చామనుకో, సిగరెట్లు ఇస్తాడు ఒక ప్యాక్. తాగిన తర్వాత లోపలికి వెళ్ళాం, మందులు అన్ని కంపెనీలు ఉంటాయి, సెట్.
ఒరే ఆడ మనుషులు తప్ప ఏం కనపట్టలేదు కదరా కొట్టు.
అదేరా మావ నేను అంటుంది, ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఏంది మావ పరిస్థితి?
స్వామి తప్పిపోయేటట్టు చేయమాకరా స్వామి, అందరూ ఉండగా.
ఒరే మావ మీరేంద్ర అట్ట అంటున్నారు, నాకు తెలిసిన కొట్టాను తీసుకొని వస్తే.
యాక్షన్ చేయమాగ్రే, నీకు అన్నీ తెలుసు, మమ్మల్ని ఎందుకు భయపెడుతున్నావు?
మావ నమస్తే.
ఆడ ఎవరున్నారా, నువ్వేంటిరా?
ఆయన కొట్టిరా, కొట్టే ఆయన చెబుతున్నాను రా నమస్తే. ఇప్పుడు వెళ్ళొద్దు అక్కడికి, అల్లది అల్లది అక్కడక్కడ వెనక వెనక.
ఒరే నువ్వు ఎట్లాంటి విషయాలు ఏమాకరా స్వామి నువ్వు ఎందుకు?
ఏందిరా మావ డబ్బులు పెట్టేవాడు ఆడున్నాడు, తాగడానికి మనం ఉన్నాం, మనకేందిరా ప్రాబ్లం? ఎవడైనా చూసినా మనకేం భయం లేదు, తగ్గేదేలే.
నాకు ఎప్పుడో తెలుసు.
అందుకే మావ ఎంజాయ్ చేస్తుంది, తాగటానికే వచ్చింది.
సర్లే కానీ ఇక మీదట మీరే చూసుకోవాలి మావా.
క్రికెట్ క్రికెట్ బెట్టు పెడుతున్నారా?
పెట్టు మావా.
ధోని సిక్స్ కొడతాడా, అవుట్ అవుతాడా?
నాకేం తెలుసురా.
మావా ఎంఎస్ ధోని మ్యాచ్ తీసుకున్నాడు రా, బ్యాటింగ్ వచ్చాడు రా. ఏ కోహ్లీ బౌలింగ్ వేస్తున్నాడు రా, చూద్దాం చూద్దాం చూద్దాం. రే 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 కొట్టాడు రా, బా క్యాచ్ పట్టాడు రా, అవుట్ రా.
బాగా మావా.
అరే ధోని అవుట్ అయ్యాడురా మావా.
ఏం చేద్దాం రా మావా, ఇందాక గెలిస్తే 10,000 అనుకో, 1,00,000 రూపాయలు అనుకున్నాం, 10,000 అనుకున్నాం. ఏందిరా మావా ఇప్పుడు చూస్తే ఏం లేదు డొల్లా అన్నట్టుంది వ్యవహారం.
ఏం చేస్తాం, వాడి నమ్మి నేను 10 ఏళ్ళేసాక మావా.
నేను ఇందాక నుంచి అవుతున్నా వీడి మాటలు వాడి మాటలు నమ్మొద్దంటే నువ్వు నమ్మేవు వేసావు. నేనేమన్నా ఒక మాట అన్నా మాట్లాడేనా?
మీరేం మాట్లాడు మావా పక్కనుండి.
ఇందాక ముందు ముందు అన్నది వాడు, తర్వాత వీడు పబ్బుకి వచ్చిన తర్వాత బెట్లు గిట్లని ఏదో చేశాడు.
ఫస్ట్ కానిచ్చింది ఎవర్రా?
మామా నాకు బీడీ ఇప్పియండ్రా, నా బీడీ అయిపోయింది మామా.
మామ గోవా వెళ్దామా? మామ గోవా వెళ్దాం మామ, నీకు బీడీ కూడా ఇప్పిస్తాం గోవాలో, బాగుంటాయి.
మావ అక్కడ బీచ్ ఉండిద్దంటగా మావ, ఎలా ఉండిద్దిరా అది?
ఈ రోజులు తిరిగి నన్ను అడిగితే నేను ఏం చెప్తాను రా సంతోషం.
ఏ మేము ఎప్పుడు వెళ్ళాం రా గోవా, మేము ఎప్పుడు వెళ్ళాం నువ్వు చూసావా? మేము వెళ్ళకుండా నిన్ను అడుగుతుండే నువ్వు వస్తావని.
వాడి మాటలు నమ్మ మాగ్రే అంత యాక్షన్ చేస్తాడు, వాడికి అన్నీ తెలుసు.
ఒరే మావా అమ్మ తోడురా మావా, నేను అస్సలు వెళ్ళలేదురా.
సైకిల్ మీదనే తిరుగుతారా ఊరు.
ఒరే మావా ఎన్ని అబద్ధాలు రా, వాడి మాటలు వింటావు ఏందిరా మావా?
సర్లే కానీ మీరే చూసుకోవాలి.
అదేంట్రా మావ మేము చూసుకునేది? 2 రోజులు పబ్బుకు తిప్పావు, వాడికి బీడి వీడికి సిగరెట్ ఇప్పించావు, ఏముంది అక్కడ?
మిగతా రోజు చేసి నేను ఏమని మావా, నా అయితే డబ్బులు లేవు మావా.
వాడు గోవా వెళ్దాం నువ్వు లేక ఏముందిరా మావ ఇలా చేసావు నువ్వు?
మాట్లాడుతున్నావురా నువ్వు, మా దగ్గర లేకగా నీ దగ్గరికి వచ్చింది.
ఏం తిట్టి చేస్తున్నారు, లాస్ట్కి వచ్చేలేదు చిల్లిగా లేదా నా జేబులో.
చిల్లు కావలేనప్పుడు మాతో ఎందుకు తిరుగుతున్నావురా మేము?
ఇప్పుడు చేసిందంతా చేసి ఏం లేదంటే నన్ను ఏం చేయమంటారా?
ఒరే నా కాడ బీడీకే డబ్బులు లేవురా, ఏందిరా మీరు ఎలా చేస్తున్నారు? బీడీ కూడా అయిపోతుందిరా.
ఒరే నీ బీడీ కూడా ప్రస్తావనే
అరే మొన్న ఎవడో కొనిపించాడురా బీడీ, దాంట్లో దోమలు పొగొస్తుందిరా.
నాకు.
వీడి పేరు గుర్తుపెట్టుకుంటారా, ఇలానే చదువుతాం ఇదంతా అయిపోయిన తర్వాత.
అరే ఏరా మీరు బీడీ తాగితే చదువుతారంట్రా,
ఇందాక నుంచి మేము డబ్బులు అయిపోయి నేను గోల్లో ఉంటే బీడీ బీడీ అంటున్నావు నువ్వు పొద్దుగూకులు.
బీడీ బ్రాండ్ మీకు తెలీదురా.
మా కాడైతే డబ్బులు లేకుండా నువ్వు వద్దురా, వాళ్ళకి చెప్పుకో ఏదన్నా ఉంటే, మాకైతే అస్సలు చెప్పొద్దు.
మావా నువ్వు వద్దు మావా, వెళ్ళిపో మావా, వెళ్ళు.
సరేలేరా, చదువుతాను, నాకు టైం వచ్చింది.
ఇప్పుడు ఆస్తి అయిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావురా? మీ నాన్న దగ్గరికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు?
నీకెందుకురా, పోరా బయటికి.
నీ ఇష్టం వచ్చి నువ్వు చేసుకోరా, నువ్వు వెళ్ళరా ఫస్ట్ బయటికి పో.
వెళ్ళరా, నువ్వు డబ్బులు లేకుండా మాకు ఎందుకు వెళ్ళు.
బా ఆకలిగా ఉంది, ఈ ఆకలి బాధ తీరట్లేదు. వాళ్ళని నమ్ముంచినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. మా నాన్నను కూడా వదిలేసి వచ్చాను. ఎలాగోలా నేను ఇంటికి చేరడానికి సహాయం చేతండ్రి ఏసయ్యా. అక్కడెవరో ఉన్నట్టున్నారు, ఆయన్ని పని ఉందేమో అడుగుదాం. అయ్యగారు, అయ్యగారు, మీ దగ్గర ఏమన్నా పని ఉందా? సరే అయ్యగారు. ఈ ఆకలి తీరట్లేదే, ఈ ఆకలి తీరాలంటే నేనేదో ఒకటి చేయాలి. అక్కడ పశువుల పొట్టు ఉన్నట్టుంది, అది తిని నా ఆకలి తీర్చుకుందాం. అమ్మా ఆకలిగా ఉంది, ఈ ఆకలి బాధ తీరట్లేదు. మా ఫ్రెండ్స్ను నమ్మి వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. వీళ్ళు ఇలా చేస్తారని నేను అనుకోలేదు. మా తండ్రి వద్దకు నేను వెళ్ళిపోవడానికి నా సహాయం చేయి తండ్రి. నా తండ్రి దగ్గర ఎంతోమంది పనివారు ఉన్నారు. ఆ పనివారిలో ఒక పనివారిలో అయినా నన్ను ఉంచుకోమని అడుగుతాను. మా తండ్రి నన్ను ఉంచుకుంటాడు. నేను ఇక్కడ ఉండను, నాకు ఇంటికి వెళ్ళడానికి సహాయం చేయి తండ్రి. అమ్మా ఆకలిగా ఉంది, ఎలాగోలా ఇంటికి చేరిపోతే నాన్నని ఎలాగైనా ఒప్పియొచ్చు. నానా, నానా నన్ను క్షమించు నాన్న.
ఏమైందయ్యా?
నానా నేను నిన్ను కాదని వెళ్ళినందుకు నాకు తగిన శాస్తి జరిగింది నాన్న. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను విడిగా జలసాలకు వాడుకొని నా ఆస్తి అంతా అయిపోగొట్టిన తర్వాత వాళ్ళు వదిలేశారు నాన్న. నన్ను క్షమించు నాన్న.
పర్లేదు నాయన,
నానా నీ పనివారు, నానా నీ కుమారుల్లా కాకపోయినా నీ పనివారిలో ఒక పనివారిలో అయినా నన్ను ఉంచుకో నాన్న.
అంత మాట అనొద్దు. నీ స్థానం ఎప్పటికీ నీకు ఆస్తి పోయినా పర్లేదు కానీ నువ్వు తిరిగి వచ్చావు, ఎంతో సంతోషము, మాకు ఎంతో సంతోషము.
చాలా thanks నాన్న.
Subbaiah, సుబ్బయ్య,
గారు చెప్పండి అయ్యగారు.
వెంటనే నా కుమారుడికి ప్రశస్త వస్త్రము, కాళ్ళకి చెప్పులు, చేతికి ఉంగరం తొడిగించి ఒక క్రొవ్విన దూడను వధించి అనేక మందిని పిలిచి గొప్పగా విందు చేద్దాం. అనేక మందిని పిలువు, అందరినీ పిలువు, గొప్పగా విందు చేద్దాం.
అలాగే అయ్యగారు.
నా కుమారుడు చనిపోయి మరలా తిరిగి వచ్చాడు, తప్పిపోయి మరలా బ్రతికి వచ్చాడు. అందరినీ పిలువు, అనేక మందిని పిలువు, గొప్పగా విందు చేద్దాం.
అలాగే అయ్యగారు.
సుబ్బయ్య, సుబ్బయ్య,
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
ఇదంతా ఏంటి? ఎందుకోసం ఇందు?
అయ్యా, చిన్నయ్య గారు తిరిగి వచ్చారని, తప్పిపోయిన కుమారుడు మరలా తిరిగి వచ్చారని అయ్యగారు సంతోషించి చేస్తున్నారయ్యా.
ఏంటి వాడు మరలా ఆస్తి కోసం తిరిగి వచ్చాడా? వాడు సగభాగం వాడు తీసుకొని వెళ్ళి డబ్బులు అంటూ అమ్మాయిలు అంటూ జల్సాగా స్నేహితులు తిరిగి డబ్బు అంతా అయిపోయాక మళ్ళీ తిరిగి వచ్చాడా? నానా, నానా,
చెప్పు నా కుమారుడా,
నువ్వు చేసేదేం బాగోలేదు నానా.
ఏమైంది నాయనా?
వాడిని మరలా ఎందుకు నాన్న చేర్చుకున్నావు? వాడు నిన్ను నన్ను మనల్ని మనందరిని వదిలేసి వెళ్ళిపోయాడు. అయినా వాడు నాన్న ఎందుకు చేర్చుకున్నావు? అది కాదు నాన్న, వాడు మనందరిని వదిలేసి వెళ్ళిపోయాడు కదా.
అందరం కలిసి ఆనందిద్దాం.
మీ ఇష్టం నాన్న.
దేవునికి
అలాగే నాన్న.
ఈ స్కిట్లో సారాంశం ఏంటంటే, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారుల్లో పెద్ద కుమారుడేమో తండ్రి చెప్పిన మాట వింటూ మంచిగా అనుసరిస్తూ ఉన్నాడు. కానీ చిన్న కుమారుడు ఫ్రెండ్స్ మాటలు విని తనకున్న ఆస్తంతయు కాజేసుకొని తినటానికి కూడా ఆకలికి తీర్చుకోవటానికి కూడా మనీ లేక తండ్రి గుర్తొచ్చినప్పుడు అప్పుడు తండ్రి కాబట్టి చేర్చుకున్నాడు. అదేవిధంగా ఈ లోకంలో మనం కూడా ఏం చేస్తున్నామంటే, దేవుడు తెలుసు, దేవుడిచ్చిన ఆజ్ఞలు తెలుసు, భక్తి తెలుసు, కానీ మనం దేవుణ్ణి మోసం చేసిన వారిగా మన హృదయంలో పాపాన్ని ఉంచుకొని తప్పిపోతున్నాము. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వచ్చి అయ్యా నేను తప్పు చేశాను నన్ను క్షమించమన్నప్పుడు మనల్ని ఆ తండ్రి హక్కును చేర్చుకుంటాడు. కాబట్టి చిన్న బిడ్డలు మంచిగా నేర్చుకొని మన ముందు ప్రదర్శించారు. కాబట్టి మనం తప్పిపోయిన కుమారుడు వల్లే మరలా తిరిగి దేవుని సన్నిధికి చేరే వాళ్ళముగా ఉందాం. Thank you.